అమృతాపురం అనే గ్రామంలో సుబ్బయ్య అనే వ్యక్తికి ఒక కొడుకు ఉండేవాడు కొడుకు కూతురు ఇంటర్ పాస్ అవుతారు అది కూడా మంచి మార్కులతో ఆ రోజు కుటుంబమంతా మాట్లాడుకుంటూ ఉంటారు ఏంటి సుప్రజా అలా మాట్లాడుతున్నావు వాళ్ళని మంచి ప్రయోజకులు చేయడమే నా ఉద్దేశం దానికోసం నేను ఎంత కష్టమైనా పడతాను ఇద్దరు పిల్లలు బ్రహ్మాండంగా మనకెందుకు ఆ బాధ కానీ మన పరిస్థితులు బాగాలేదు కదా పొలం వేసాము ఇప్పుడు మళ్ళీ వాళ్ళ చదువుల కంటే ఎంత కష్టపడాలి సుబ్బయ్య ఆలోచనలో పడతాడు నాకు పెళ్లి చేసేయండి అన్నయ్యని మాత్రం బాగా చదివించండి అన్నయ్య తన కాళ్ళ మీద నిలబడితే అంతే చాలు లేదమ్మా మీరు వర్షను బాగా చదివించండి నేను ఏ ఉద్యోగం చేసినా బ్రతుకుతాను ఆడపిల్లకి చదువు ముఖ్యం అది వాళ్ళని కాపాడుతుంది నేను ఎంత కష్టమైనా సరే నేనే కష్టాన్ని భరిస్తాను మీ ఇద్దరిని పట్టణంలో చదివిస్తాను మీరు బాగా చదువుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడితే అంతే చాలు అందుకు వాళ్ళిద్దరూ చాలా సంతోషపడుతూ తప్పకుండా అలాగే చేస్తాము అని అంటారు తర్వాత రోజు అజయ్ తన స్నేహితుడైన మహేష్ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్తాడు నేను కూడా నీతో పాటే వస్తాను నీతో ఉంటే కొంచెం చదువైన అబ్బుతుందేమో అని అంటాడు అందుకు అతను సరే అంటాడు ఇక కొన్ని రోజుల తర్వాత సుబ్బయ్య తన ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి కాలేజీలో వదిలిపెడతాడు ప్రిన్సిపల్తో మాట్లాడతాడు ప్రిన్సిపల్ వరదరాజు మీ పిల్లలిద్దరూ బాగా చదువుతారు కాబట్టి నేను కొంత డబ్బు తగ్గిస్తాను మీ ఊరి పిల్లాడే ఇక్కడ జాయిన్ అవుతానని అన్నాడు అతనికి కూడా కొంచెం తగ్గించాము ఇందుకు సుబ్బయ్య చాలా సంతోషపడుతూ సరే అని చెప్పి పిల్లలిద్దరినీ వదిలిపెట్టి వెళ్ళిపోతాడు ఇక కొంత సమయం తర్వాత వాళ్ళిద్దరూ క్లాసులోకి వెళ్తారు వాళ్ళిద్దరికీ ఏర్పడతాయి బుద్ధిగా చదువుకుంటూ ఉంటారు మల్లేష్ కూడా చక్కగా చదువుకుంటూ ఉంటాడు కొన్ని రోజులు గడిచాయి ఒకరోజు వర్షా దగ్గరకు ప్రదీప్ అనే వ్యక్తి వచ్చి వర్ష నిన్ను మొదటి రోజు నుండి చూస్తున్నాను నువ్వు నాకు బాగా నచ్చావు నిన్ను నేను ప్రేమిస్తున్నాను నేను నీ మాటలు విని నాన్న కష్టాన్ని గుర్తించకుండా ఇక్కడ జరుగుతుంది అంతా మర్చిపోయి సరదాగా షికార్లకు వెళ్ళాము చదువుని పక్కన పడేశాము నా మీద నాకు చాలా అసహ్యంగా ఉంది అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రదీప్ మాత్రం ఆమెను ఎలా అయినా సరే తన ప్రేమలో పడేయాలి అని అనుకుంటాడు అదే ఉద్దేశంతో వాళ్ల అన్నయ్య అజయ్కి దగ్గరవుతాడు అజయ్ నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి నీకోసం వాష్ తీసుకొచ్చాను నీ చెల్లెలికివ్వకపోతే బాగోదు అని నీ చెల్లెలి కోసం కూడా తీసుకువచ్చాను తనకు నువ్వే ఇవ్వు నేనిస్తే బాగోదు అందుకు అజయ్ థ్యాంక్స్ చెప్తూ తీసుకుంటాడు ప్రతిరోజూ వాళ్లకి ఏదో ఒక బహుమతి ఇస్తూ అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత అజయ్ ఎప్పుడూ చదువు చదివినా చాలా బోరింగ్ గా ఉందిరా అలా సరదాగా సినిమాకి షికారుకు వెళ్దాంరా మీ చెల్లి కూడా వస్తుందేమో అడుగు ఈరోజు ఎగ్జామ్ ఉంది కదరా ఇది ఏమన్నా ఫైనల్ ఎగ్జామా జస్ట్ టెస్ట్ మాత్రమే ఈ ఒక్క ఒక్కరోజే కదా ఇదేమన్నా ఫైనల్ ఎగ్జామా జస్ట్ టెస్ట్ మాత్రమే ఈ ఒక్కరోజే కదా అని బలవంతం చేయడంతో సరే అని అంటాడు చెల్లితో చెప్తే తను ఖచ్చితంగా ఒప్పుకోదు అయినా ఒక మాట చెప్దామని తన దగ్గరికి వెళ్ళి విషయం చెప్తాడు వర్షం మొదట ఒప్పుకోకపోయినా ప్రతి బలవంతం చేయడంతో తను ఒప్పుకుంటుంది ఇక అందరూ కలిసి సినిమాకి వెళ్తారు మల్లేష్ ఎగ్జామ్ రాసి హాస్టల్కి తిరిగి వెళ్ళిపోతాడు సాయంత్రం దాటిపోతుంది అయినా కూడా వాళ్ళు ఇంటికి రారు రాత్రి సమయం అవ్వడంతో వాళ్ళందరూ హాస్టల్లోకి తిరిగి వస్తారు హాస్టల్ దగ్గర వాచ్మెన్ ఇంత రాత్రి దాకా ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు ప్రిన్సిపల్ని కలవండి లేదంటే తెల్లవారిని దాకా ఇక్కడ వెయిట్ చేసి రేపు మీ పెద్ద వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడిన తర్వాత లోపలికి వెళ్ళండి అతని మాటలకి వర్ష అజయ్ ఇద్దరు కూడా కంగారు పడతారు అన్నయ్యా ఈ విషయం నానీకు తెలిస్తే చాలా పెద్ద గొడవలు ఉంటాయి మనల్ని చదువు మానిపించేస్తాడు ఏదో ఒకటి చెయ్యన్నయ్యా నువ్వేం కంగారు పడకు నేను ప్రదీప్కి ఫోన్ చేస్తాను అంటూ ప్రదీప్కి ఫోన్ చేసి విషయం చెప్తాడు ప్రదీప్ వెంటనే అక్కడికి వస్తాడు వాచ్మెన్ చేతిలో పదివేల రూపాయలు పెట్టి వాళ్ళని లోపలికి పోనివ్వు రేపటి నుంచి వీళ్ళు రారు హాస్టల్ ఖాళీ చేస్తాను నువ్వేం కంగారు అప్పుడు వాచ్మెన్ సరే లోపలికి వెళ్ళండి అంటాడు వర్ష చాలా సంతోషంగా అతనికి థ్యాంక్స్ చెప్పుకుంటుంది ఇక అన్నా చెల్లెలిద్దరూ లోపలికి వెళ్ళిపోతారు ప్రతి పింటికి వెళ్ళిపోతాడు ఇక మరుసటి రోజు కాలేజీకి వెళ్తారు నేను మీ ఇద్దరి కోసం ఆ గెస్ట్ హౌస్ ని ఏర్పాటు చేశాను మీరిద్దరూ అక్కడి నుంచి కాలేజీకి రావచ్చు మీకు అన్ని సౌకర్యాలు ఉంటాయి మీ నాన్నకి హాస్టల్ ఫీజు కూడా తగ్గుతుంది అని చెప్తాడు అందుకు అజయ్ సరే అంటాడు ఇక అన్నా చెల్లెలు ఇద్దరు కూడా గెస్ట్ హౌస్లోనే ఉంటారు రోజులు గడుస్తూ ఉంటాయి చదువు సందేహాలన్నీ పక్కకు వదిలేసి వాళ్ల ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు వర్ష కూడా ప్రతి ప్రేమలో పడిపోతుంది ఆ విషయం అజయ్కి కూడా తెలుసు అజయ్ తన మనసులో ఇంత మంచి సంబంధం మన నాన్న తీసుకురాలేడు వర్ష ప్రదీప్ మంచి ఈడు జోడు అని అనుకుంటాడు మల్లే చక్కగా చదువుకుంటూ ఉంటే అజయ్ వర్షను మాత్రం చదువుని పక్కన పడేసి ఇష్టానుసారం బయట తిరుగుతూ ఉంటారు ఇది ఇలా ఉండగా తండ్రి అక్కడ కష్టపడి పనిచేసి నెలా నెలా హాస్టల్ ఫీజు పంపిస్తూ ఉంటాడు అజయ్ ఆ హాస్టల్ ఫీజుని తన ఖర్చులకు వాడేస్తూ ఉంటాడు ఒకరోజు ఏమైంది మీ ఇద్దరికి వచ్చిన కొత్తలో చాలా బాగా చదివేవాళ్ళు ఇప్పుడు అసలు ఏం చదవడం లేదు అసలు ఏమైంది మీరు ఇద్దరు ఒకసారి ప్రిన్సిపల్ని కలవండి అని అంటుంది కొంత సమయం తర్వాత వాళ్ళు ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తారు శకుంతల మేడం వాళ్ల గురించి చెప్తుంది దానివల్ల ప్రిన్సిపాల్ వెంటనే వాళ్ల తండ్రి పిలవమని చెప్తారు వర్ష అజయ్ ఇద్దరూ చాలా కంగారు పడతారు తండ్రికి కబురు పెట్టిస్తారు తండ్రి అక్కడికి వస్తాడు ప్రిన్సిపల్ జరిగిన విషయమంతా చెప్తాడు దాన్ని విన్న తండ్రి సుబ్బయ్య నేను ఒక పది నిమిషాలు మా పిల్లలతో ఒంటరిగా మాట్లాడతానండి అని ప్రిన్సిపాల్ తోనడంతో సరే అంటాడు ఇక ముగ్గురు బయటికి వెళ్లి మాట్లాడుకుంటూ ఉంటారు తండ్రి తన చేతుల్ని పిల్లలకు చూపించి నేను నా చేతులకి గాయలైనందుకు బాధపడటం లేదు నా పిల్లల కోసం నేను ఎంత కష్టపడుతున్నా వాళ్ళు సరిగ్గా చదవలేకపోతున్నారు అసలేం జరిగింది బాగా చదివే మీరు ఎందుకు కాలేజీకి వెళ్లడం లేదు ఎందుకు చదవడం లేదు ఏంటో చెప్పండి హాస్టల్ మానేసి ఎక్కడుంటున్నారు వర్ష ఏడుస్తూ జరిగిన విషయమంతా చెప్తుంది ఆ అబ్బాయిని నిజంగా ప్రేమించావనువు అతన్ని నిజంగా ప్రేమించావంటే ఖచ్చితంగా నేను దగ్గరుండి మీ పెళ్లి చేస్తాను కానీ మీరు మంచి స్థాయిలో ఉంటారు అని అందరికీ గొప్ప చెప్పుకున్నాను కానీ మీరేమో ఇలా చేస్తున్నారు తప్పు మీదా నాదా నాన్న ఇంకెప్పుడు నేను మిమ్మల్ని అస్సలు ఇబ్బంది పెట్టను నా మాట నమ్మండి సరే తప్పకుండా ఒక వారం రోజులు మన ఇంటికి వెళ్దాం ఆ తర్వాత మీరు మళ్లీ కాలేజీకి వద్దురు ఆ మాటలన్నీ ప్రదీప్ వింటాడు ప్రదీప్ కి చాలా ఆనందం కలుగుతుంది వాళ్ళ తండ్రి వాళ్ళ ప్రేమకు ఒప్పుకున్నందుకు కానీ వాళ్ళని తీసుకెళ్తున్నందుకు బాధగా ఉంటుంది ప్రిన్సిపల్తో మాట్లాడి వాళ్ళిద్దరిని తీసుకుని ఇంటికి వెళ్తాడు తండ్రి తండ్రి వాళ్ళని ఎందుకు ఇంటికి రమ్మన్నాడు అర్థం కాదు మరుసటి రోజు ఇద్దరిని బులంకి తీసుకెళ్తాను వాళ్ళిద్దరినీ మీరే కాడి వేసుకొని తిన్నాలి నాన్న ఇది అన్యాయం నాన్న మేమిద్దరం పొలం తిన్నడం ఏంటి మన ఇద్దరు ఉన్నాయి కదా నేను చెప్పింది చేయండి అని గట్టిగా అంటాడు ఇక వాళ్ళు చేసేది ఏమీ లేక నాగలు పట్టుకొని ఉండడం మొదలు పెడతారు వాళ్ళు ఆ కష్టం చేయలేక నాన్న మా వల్ల కాదు నాన్న దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు నాన్న అంటూ రేపులు వేస్తూ ఉంటారు తండ్రి వాళ్ళ బాధలు చూడలేక చెట్టు దగ్గరికి వెళ్ళి వాళ్ళు మారా ఒకవేళ వాళ్ళు మారిపోతే అనేది తర్వాత